హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి వింటర్ సీజన్ కదండి, నైట్ ఏమో మనకి డిన్నర్ తినాలనిపించదు కదా. సో అలాంటప్పుడు ఇలా మనం సూప్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. సో మరి ఇవాళ రెసిపీ వచ్చేసి స్పెషల్ రెసిపీ చూడండి, రాగి సూప్ అండి. చాలా healthy and best weight loss recipe అండి రాగి. ఇందులో మనం paneer, mushroom, corn, green peas ఇలా చాలా వెజిటేబుల్స్ యూజ్ చేసి చేసామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి కొద్దిగా సూప్ తాగినా కూడా మనకి స్టమక్ ఫీల్ అయిన ఫీలింగ్ వస్తుందండి. ఇలా లాట్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేయడం వల్ల. మీకు కావాలంటే ఇందులో బ్రోకోలీ కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ మీకు రాగి బెనిఫిట్స్ తెలుసు కదండి. రాగిలో మనకి కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, omega 3 fatty acids, vitamin C, vitamin K, ఇలా చాలా మినరల్స్ ఉన్నాయండి. సో అంతేకాకుండా మనం ఇందులో అన్ని వెజ్జెస్ వేసాం కాబట్టి ఇంకా మనకి చాలా న్యూట్రిషియస్గా ఉంటుందండి. సో డెఫినెట్గా ఇది మన బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. అంతేకాకుండా ఆస్టియోపోరోసిస్ అండి, మోకాళ్ళ నొప్పులు, మన జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. అంతేకాకుండా ఎవరైతే వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా మనం ఈ రాగి సూప్ ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. సో టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకైతే హెల్త్కి వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇందులో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల ఇది ఏ పేషెంట్స్ అయినా, డయాబెటిక్, థైరాయిడ్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా హెల్త్కి మంచిదండి. చపాతీ కంటే ఇలా రాగి సూప్ తాగడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే చపాతీలో మనకి వీట్ ఫ్లోర్లో గ్లూటెన్ ఉంటుందండి. సో ఇందులో ఇది గ్లూటెన్ ఫ్రీ అండి. సో డెఫినెట్గా మనం వేరే థాట్ లేకుండా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఆలోచించకుండా తాగొచ్చండి. అంతా చాలా హెల్దీ సూప్ అండి ఇది. సో మరి ఈ రాగి సూప్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేయాలండి. ప్యాన్ హీట్ అయ్యాక చూడండి, అరౌండ్ 1 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. గీ హీట్ అయ్యాక చూడండి, ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి అండి, చాప్డ్ గార్లిక్. గార్లిక్ ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందండి గార్లిక్. అలాగే చాప్డ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ ఇంకా గార్లిక్ ఒక నిమిషం ఫ్రై అయ్యాక చూడండి, ఇలాగా పొడుగ్గా తురిమిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. క్యారెట్ కూడా వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసి కొద్దిగా సాల్ట్ వేయాలండి. ఎందుకంటే క్యారెట్ క్రంచీగా ఉంటుంది, కొద్దిగా కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసి ఒక నిమిషం మూత పెట్టాలండి. సో ఇలా మూత పెట్టాక చూడండి, క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చెప్పాను కదండి, లోడ్స్ ఆఫ్ వెజ్జెస్ వేస్తున్నానని చెప్పాను కదా, అందులో 1 cup green peas, 1 cup sweet corn కూడా తీసుకుంటున్నానండి. ఇలా స్వీట్ కార్న్, గ్రీన్ పీస్ కూడా వేసాక ఇలా చక్కగా మిక్స్ చేసి ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేయాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువగా కుక్ అవ్వనివ్వద్దండి, క్రంచీగానే ఉండాలి. ఇలా 1 మినిట్ తర్వాత మిక్స్ చేయాలండి. తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొన్ని మష్రూమ్స్ కూడా వేస్తున్నానండి నేను. మష్రూమ్స్ కూడా వేసాక ఇలా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి ఒక్క నిమిషం మూత పెట్టేయాలండి. చూడండి, ఈరోజు నేను అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ రాగి పిండిని తీసుకుంటున్నానండి. ఈ 3 టేబుల్ స్పూన్స్ రాగి పిండి 5 మెంబర్స్కి సూప్గా సరిపోతుందండి డిన్నర్కి. చూడండి, రాగి పిండిని ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు అవన్నీ కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు అందులో మనం లాస్ట్గా కొన్ని పన్నీర్ క్యూబ్స్ కూడా వేస్తున్నానండి, టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ చేయడానికి. ఇలా పన్నీర్ కూడా వేసాక ఒక నిమిషం ఇలా మిక్స్ చేయాలండి. చూడండి, అన్ని వెజ్జెస్ కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు అందులో మనం అరౌండ్ 4.5 కప్స్ వాటర్ పోయాలండి. ఇలా 4.5 కప్స్ వాటర్ పోసాక అందులో మనం 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేయాలి. వేసి మిక్స్ చేసి మూత పెట్టేయాలండి. 2 మినిట్స్ తర్వాత వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. ఫ్లేమ్ తగ్గించేసుకొని మనం రాగి పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిక్స్చర్ని ఒకసారి ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మన బాయిలింగ్ వాటర్లోకి రాగి పిండి మిక్స్చర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేశాక మనం ఫాస్ట్గా కలపడం స్టార్ట్ చేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. వెంటనే మిక్స్ చేయాలండి. ఒక్క వన్ మినిట్ ఇలా మిక్స్ చేసి మనం మూత పెట్టేయాలండి. చూడండి, 1 మినిట్ తర్వాత చెక్ చేద్దామండి. కొద్దిగా దగ్గరకు అవ్వడం స్టార్ట్ అయింది మనకి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదండి. ఇప్పుడు అందులో మనం around 1 bowl of coriander leaves అండి, కొత్తిమీర ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్కి ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసి ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. ఇంకొక 2 మినిట్స్లో మనకి రాగి సూప్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మిక్స్ చేశాక చెక్ చేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ కొద్దిగా చిక్కబడడం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా చిక్కబడడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం అందులో just around 3 to 4 tablespoons నిమ్మరసం అండి ఇలా పిండేయాలండి. అంతే, నిమ్మరసం పిండేసాక మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే అండి, ఎంతో hot yummy tempting ragi soup ready అయిపోయింది.
మరి ఈ వింటర్ సీజన్లో hot hot yummy ragi soup ready అయిపోయింది. చూడండి, లాట్స్ ఆఫ్ వెజ్జెస్ వేస్ట్ చేశాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. చూడండి, పన్నీర్, క్యారెట్, గ్రీన్ పీస్ ఇలా వేస్ట్ చేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందని నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను.
టేస్ట్ అయితే చాలా సూపర్ ఉందండి, చాలా యమ్మీగా ఉంది. మనం పన్నీర్ వేసాం కాబట్టి మనకి ఆ కార్న్, గ్రీన్ పీస్, పన్నీర్ ఇలా మనకి అన్ని పంటికి తగులుతూ చాలా చాలా రుచిగా ఉందండి, చాలా యమ్మీగా ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో పాటు మీ వింటర్ని, మీ డిన్నర్ని ఎంజాయ్ చేయండి. సో మరిన్ని రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.